MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది భవిష్య. జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలోని శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆలయ అభివృద్ధి పనులకు భక్తమండలి ముందుకు వచ్చింది. ఈ మేరకు ఆలయ రాజగోపురం, కళ్యాణ మండపం, భక్తుల కోసం షెడ్ నిర్మాణం పనులకు శ్రీకారం చుట్టింది. ఆలయంలో 5 లక్షల వ్యయంతో నిర్మాణం పనులు మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా భక్తజన మండలి తరఫున దాసరి సోమయ్య మాట్లాడుతూ ప్రజలు భక్తులు సహకారంతో ఆలయ అభివృద్ధి పనులు ముమ్మరంగా చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సైదులు, బింగి కృష్ణమూర్తి, నర్సింగ కృష్ణమూర్తి, సిగరవి, నర్సింగ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
94 అదేమో రేపు టాటా కంపెనీ. జాజిరెడ్డిగూడెం గ్రామంలోని శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం ధనుర్మాస ఉత్సవాలు నెల రోజులు జరపబడతాయి. ఈ ధనుర్మాస ఉత్సవాలు లోని భాగంగా శ్రీ గోదాదేవి కళ్యాణం జరపబడుతుంది. అది సంక్రాంతి పండుగ భోగి రోజు. ఆ తర్వాత ఈ జాడలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహ యోగానంద లక్ష్మీనరసింహ స్వామి ఆలయం నుండి అరోబిలకి ఉత్సవమూర్తులు వెళ్ళిపోతాయి. అక్కడ జాతర బ్రహ్మోత్సవాలు జరపబడతాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సంవత్సరం గోదాదేవి కళ్యాణానికి ఈ యొక్క కళ్యాణ వేదిక లేక ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ జాడల నుండి భక్తులు అందరూ కూడా కలిసి ఈ యొక్క కళ్యాణ మండపం నిర్మాణం, షెడ్డు ఒక డూము ఏర్పాటు చేసుకొని కళ్యాణ వేదిక ఏర్పాటు చేసుకునే దిశగా గ్రామ ప్రజలందరూ కూడా భక్తులు అందరూ ఏకమై ఈ యొక్క చందాలు విరాళాలను వసూలు చేసేసి ఈ యొక్క రేకుల షెడ్డు నిర్మాణం చేసుకొని కళ్యాణ వేదిక ఏర్పాటు చేసుకునే దిశగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈరోజు ఈ యొక్క కళ్యాణ మండపం ఏర్పాటు దిశలో భాగంగానే ఈ యొక్క రేకుల షెడ్డు కోసం ఇక్కడ అన్ని వస్తువులు కూడా తీసుకొచ్చాం. ఈ యొక్క వెనక కూడా జరుగుతున్నటువంటి పని నిర్మాణం కూడా ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఈ అన్ని ఉత్సవాలు రేపు 14వ తారీఖు వరకు గోదాదేవి కళ్యాణం వరకు ఈ పనులు కూడా పూర్తి అవి ఈ రేకుల షెడ్డులోనే ఈ యొక్క కళ్యాణం చేసుకునే దిశగా కొనసాగుతున్న మండపం ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క నిర్మాణం దిశగా దాతలు కొంతమంది చాలా మంది సహకరించారు. ఇంకా కూడా దాతలు ముందుకు వచ్చేసి ఈ యొక్క నిర్మాణంలో భాగంగా భాగస్వాములు కావాలని కోరుకుంటూ, అదేవిధంగా ముందున్నటువంటి రాజగోపురాన్ని కూడా నిర్మాణం చేద్దామని ఆలోచన దిశలో కొనసాగిస్తున్నాం. దీనికి రాజగోపురాన్ని కూడా భక్తులు ముందుకు వచ్చేసి దాతలు విరాళాలు ఇచ్చేసి ఈ యొక్క గుడి అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా పార్టీలకు అతీతంగా మన ఆలయ అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడతారని కోరుకుంటూ, ఈరోజు ఆలయంలో జరిగేటువంటి రేకుల షెడ్ డూమ్కు అందాజగా సుమారు ఒక 5 లక్షల వ్యయంతో ఖర్చు అవుతుంది. మనకు ఉన్నటువంటి దాత అందరూ కూడా ఇప్పుడు సుమారు ఒక 2 లక్షల రూపాయల వరకు చందాల విరాళాన్ని ప్రకటించడం జరిగింది. దాంతో ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్స్ కూడా తెప్పించడం జరిగింది. ఇంకా పనులు పూర్తి కావడం కోసం ఇంకొక సుమారుగా 3 లక్షల రూపాయలు అవసరం ఉన్నది. కాబట్టి భక్తులందరూ కూడా దాతలు ముందుకు వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ యొక్క రూమ్ రేకుల షెడ్డు డూమ్ను ఏర్పాటు చేసుకుంటూ భాగస్వాములై చందాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఇక మునుముందు కూడా ఉత్తరద్వార దర్శనం కానివ్వండి, గోపురం కానివ్వండి, రాజగోపురాన్ని కానివ్వండి, ఇంకా రైట్ సైడ్ ఉన్నటువంటి దక్షిణ బాజు ఉన్నటువంటి మా రేకుల షెడ్ డూము కావచ్చు, సుమారు ఇంకో 30 లక్షల వ్యయం అవసరం ఉంటుంది. కాబట్టి ఈ పనులు అయిపోయిన తర్వాత దాన్ని కూడా కొనసాగిస్తాం. కాబట్టి రేపు వచ్చేటువంటి 14వ తారీఖు వరకు ఈ యొక్క రేకుల షెడ్ డూమ్ ఏర్పాటు చేసుకొని ఆ తదుపరి ఈ యొక్క కార్యక్రమాలు కూడా కొనసాగుతాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని భక్తులందరూ కూడా ఈ పార్టీలకు అతీతంగా మన జాడు గ్రామ అభివృద్ధి కోసం, అందులో భాగంగానే ఆలయ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు భక్తులు ఈ యొక్క భక్త మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలని విజయవంతం చేసి సహాయ సహకారం అందించాలని, ఆర్థిక సహాయ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.